మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV Warangal. మనం హన్మకొండ భీమారం ప్రాంతంలో రాధిక ఆసుపత్రి దగ్గర ఉన్నాం. ఇక్కడ ఇటీవలి కాలంలో అంటే ఆసుపత్రిలో చిన్న శిశు మరణాలు కావచ్చు, లేకపోతే వేరు వేరు ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఇందులో భాగంగా ఇప్పుడే రాధిక ఆసుపత్రిలో కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది. తల్లి చనిపోవటం, దానికి సంబంధించిన ఒక ఉదంతం ఏదైతే ఉన్నదో వారి భర్త కూడా ఇక్కడ ఉన్నారు. ఆ ప్రవల్లిక మా హస్బెండ్ ఉన్నారు, వారి కుటుంబ సభ్యులు ఉన్నారు. చిన్న పాపతో ఉన్నారు. అసలు ఇన్సిడెంట్ ఎట్లా జరిగింది, ఆసుపత్రి వర్గాలు ఏం చెప్తున్నాయి ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఏం జరిగింది?
నా పేరు ప్రదీప్ అండి, హైదరాబాద్లో ఉంటాను. మా వైఫ్ వాళ్ళు ఇక్కడే ఉంటారు. యాక్చువల్లీ మా ఫస్ట్ డెలివరీ ఇదే రాధిక హాస్పిటల్ జరిగిందండి. ఆ ఉద్దేశం second hospital. Actually baby 3.5 kgs ఉంటుంది. అండ్ పాపకి అంటే మా వైఫ్కి, ఇప్పుడు నా పాపకి 3 కుట్లు ఉన్నాయి సార్, నెక్ చుట్టూ. దానివల్ల సాధారణంగా నార్మల్ డెలివరీ అనేది చాలా కష్టం. సో అడ్మిట్ చేసిన స్కాన్స్ అన్ని ఇదే హాస్పిటల్లో జరిగాయి. Madam consult, madam counselling, madam మా కౌన్సిలింగ్ అయితే చేయలేదు. మేమే రివర్స్ మేడం క్వశ్చన్ అడగడం జరిగింది. Madam 3.5 kgs baby weight ఉంది అండ్ ఇంత మెడ చుట్టూ 3 ఉన్నాయి. సో నార్మల్ డెలివరీ మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఏ పాప నార్మల్ డెలివరీ అడుగుతాను, సి సెక్షన్ అడగరు.
అంతే కామన్.
అవుతుంది నేను మేడం అడిగాను, మీ ఒపీనియన్ చెప్తుంది. అది నేను డాక్టర్ ఏం చెప్తే మేము అదే చేస్తాం.
అంతే.
మాకంటే మేము సొంతంగా నిర్ణయాలు తీసుకోము, ఎందుకంటే మాకు అది తెలియదు, సార్ మాకు తెలియదు.
ఆ టెర్మినల్ తెలియదు కదా.
ఎండగా మేడం ఏం చెప్తే మేము అదే చేస్తాము. ఆ ఉద్దేశం మీద మేడం అడగడం, నార్మల్ డెలివరీ అడగడం అయితే నేను కన్ఫర్మ్ అడగడం అయితే జరిగింది.
ఏ డేట్ సార్ ఇది? 20వ తారీఖు.
20 తారీఖు కన్ఫర్మ్ అడిగాము. బట్ డిసిషన్ చేసుకోవాల్సింది ఏం చేయాలో ప్లాన్ చేస్తుంది మాత్రం డాక్టర్ చేస్తారు. డాక్టర్ వృత్తిలో ఉన్నప్పుడు వాళ్ళకున్నంత నాలెడ్జ్ ఇంకెవరికి ఉండదు. నేను ఒక IT employee, ఐటీలో నాలెడ్జ్ ఉంటుంది, మెడిసిన్లో నాలెడ్జ్ ఉంటుంది. మేడం కూడా అలాగే. మేడం మాకు ఏం భరోసా ఇస్తారు, ఎటువంటి ప్రాబ్లం ఉండదంటే 2-3 మందికి రీసెంట్గా 2-3 ఉన్న వాళ్ళకు కూడా చేసాము, అలాగే ఇప్పుడు చేసాము, ఎటువంటి ఇబ్బంది ఉండదని భరోసా ఇస్తే మొదటి పాప ఇక్కడే పుట్టింది కాబట్టి రెండో పాప కూడా ఇక్కడే పుడితే మంచిగా మంచిగా ఉంటుందని ఉద్దేశంలో హైదరాబాద్ నుంచి వచ్చాము. హైదరాబాద్ ఎంత ఫెసిలిటీస్ ఉన్నాయన్నది మీకు కూడా బాగా తెలుసు.
అక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నా కూడా
ఇక్కడ కూడా 300% బెస్ట్ ఫెసిలిటీస్ ఉంటాయి. అయినా సదుద్దేశంతో మంచి ఉద్దేశంతో ఫస్ట్ మా పేరెంట్స్, మా గ్రాండ్ మా వాళ్ళు ఇక్కడే ఉంటారు సార్, అదే అత్తగారు ఇక్కడే ఉంటారు.
అత్తగారు
అందుకు వచ్చాము. మేడం క్లియర్ అడగడం జరిగింది, నార్మల్ అవుతుంది అవ్వదా అని. మరి అవుతున్న భరోసా ఇస్తే అయితే ఏమవుతుంది, ప్రోస్ అండ్ కాన్స్ అని చెప్పలేదు సార్. భరోసా ఇచ్చారు కాబట్టి మేము జాయిన్ చేస్తాం. మాకు కౌన్సిలింగ్ కూడా చేయలేదు. అవుతుందమ్మా అవుతుందమ్మా అవుతుంది, చాలా మందికి అయితే ఇబ్బంది ఏం లేదు అన్నారే తప్ప ఇంకేం చెప్పలేదు, కౌన్సిలింగ్ ఇవ్వలేదు.
చేయాలి కౌన్సిలింగ్.
గట్టిగా మాట్లాడితే ఏ రోజైతే మా వైఫ్ని అడ్మిట్ చేస్తామో స్కానింగ్ కూడా చేయలేదు. నేను స్వతహా నా నోటితో అడిగాను, మేడం స్కానింగ్ చేయండి, చేస్తే బేబీ అయిపోతుంది 2-3 సార్లు అడిగాను. మేడం ఏం చెప్పారంటే టచ్ చేస్తే తెలిసిపోతుంది, మాకు తెలిసిపోతే మేము డాక్టర్స్ అని చెప్తారు. సో టచ్ చేస్తే తెలిసిపోతే స్కానింగ్ సిస్టమ్ ఎంత వస్తుంది, డాక్టర్స్ అయినా ప్రతి ఒక్కరు బేబీ మదర్ టచ్ చేస్తే తెలిసిపోతుంది కదా.
టెక్నికల్ ఎక్స్పర్ట్స్ కాదు కదా.
స్కానింగ్ అనే ఎక్విప్మెంట్ ఎందుకు, అది వేస్ట్ ఎక్విప్మెంట్ అన్నారు కదా మేడం చెప్తుంది కాబట్టి ఎక్విప్మెంట్ వస్తే వేస్ట్ అన్నట్టు.
ఏం జరిగింది ఈ 2 రోజుల్లో?
ఒక్క విషయం అన్న. అంటే డీటెయిల్ గా ఒక నెంబర్ ఆఫ్ మిస్టేక్స్.
మీరేమైతారు?
నేను అన్నాను, ఆ పాపకి అన్నాను, ప్రవళిక గారికి అన్నాను.
ప్రవల్లిక గారికి.
ఫస్ట్ నుంచి అన్న చెప్పేది వినండి. ఫస్ట్ ఏ పేషెంట్ కైనా అన్న, ఏ పేషెంట్ అయినా సరే, అది డెలివరీ ఎవరైనా సరే, ఒక ప్రాబ్లం ఉంది అంటే ఆపరేషన్ ముందు స్కాన్ తీస్తారన్న. స్కాన్ వీళ్ళ అతి తెలుగో అతి మరి మేము తోపులమనో 30 ఏళ్ళ సర్వీస్ అనో దాంతో స్కాన్ వదిలేసారు అన్న, చేయలేదు. అది ముందు నుంచే తెలిసి ఏంటంటే మూడు పేగు చుట్టుందన్న ఆల్రెడీ లోపల, అది తెలుసు. ఈమె ఇప్పుడు రెండు అంటుంది కానీ మూడైనా రెండైనా ఒక మామూలు పర్సన్ అన్న పేగులు మెడ చుట్టున్నాయంటే ఏం చేస్తారన్న? సిజేరియన్ చేస్తారు, అదే సర్జరీ కూడా చేస్తారు. ఒక నార్మల్ పర్సన్ కి ఎవరికి తెలుస్తుంది అన్న? ఆమె ఏమంటది? నార్మల్ డెలివరీ నార్మల్ ఏమేమంటది? పేషెంట్ మా పేషెంట్ ఇష్టంగా ఉంది కాబట్టి మేము చేసినాము. ఎవరైనా సరే పేగులు మెడలు వేసుకున్నారంటే ఒక నార్మల్ యావరేజ్ పర్సన్ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా చెప్తారన్నారు. అది అయిపోయిందా? ఏం చేసింది? బ్లీడింగ్ వచ్చిందన్న, ఫుల్ బ్లీడింగ్ వచ్చింది. అది ఏంది ఏమైంది అనేది వాళ్ళు ఆపరేషన్ థియేటర్ ఉన్న వాళ్ళకి తప్ప ఎవరికి తెలియదు అన్న. ఇప్పుడు ఈ పర్సన్ ఉన్నాడు, భర్త లోపల ఉన్నాడు, భర్తకి ఏం తెలుస్తుంది అన్న? లోపల రక్తం వస్తుందంటే ఎందుకు వస్తుందో తెలుసు కదా.
వాళ్ళు లోపలికి పోవద్దు కూడా కదా.
అర్ధ గంటల ఆపరేషన్ థియేటర్ షిఫ్ట్ చేసిరన్న. సరే ఆపరేషన్ థియేటర్ షిఫ్ట్ చేసిరు, మహా అయితే మనం ఏమనుకుంటాం అన్న, భయపడి మహా అయితే కుట్లు వేయడానికి తీసుకుపోయారు కావచ్చు అనుకుంటాం. లోపలికి పోయినాక ఆమె హాఫ్ అన్ అవర్ లా బ్లడ్ కావాలి, ప్లేట్లెట్స్ కావాలని చెప్పిందన్న.
నిన్నటిది
20 తారీఖు అన్న ఆపరేషన్ రోజే, ఆపరేషన్ అయినా డెలివరీ బయటికి వచ్చింది.
అదే
అర్ధ గంటల ఆపరేషన్ అంటే వేరే థియేటర్ తీసుకుపోయింది, పైకి ఎమర్జెన్సీ థియేటర్ తీసుకుపోయి బ్లడ్ కావాలన్నది. మేము బ్లడ్ కొరికినాం, బ్లడ్ ప్లేట్లెట్స్ తీసుకొచ్చినాం. మాకేం తెలుసు అన్న, మహా అయితే కొంచెం లాస్ అవుతుంది ఎక్కిస్తారు అనుకున్నాం అన్న. వచ్చి చూసేసరికి ఎమర్జెన్సీ బ్లడ్ వెళ్ళిపోవాలి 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 అని చెప్పేసి రెండో ఫ్లోర్లు అన్న, అది కింద నుంచి రెండో floor, labour room first floor, ఒక నిమిషం కింద నుంచి పైకి షిఫ్ట్ చేసిరన్న.
structure బట్టే లిఫ్ట్ లేదు.
అక్కడ నుంచి ఇప్పుడు ఒక నార్మల్ ఆర్ఎంపీ డాక్టర్ అన్న, ఊర్లో మారుమూల ఊర్లో 2 ఫ్లోర్ల ఇల్లు ఉంటే, 2 ఫ్లోర్ల హాస్పిటల్ ఉంటే పైనుంచి కిందికి ఒక పేషెంట్ ఎట్లా తీసుకొస్తారు? స్ట్రెచర్లో లిఫ్ట్ తీసుకొస్తారు. ఆమె మేము చెల్లెని ఎట్లా తీసుకొచ్చినాం తెలుసా అన్న? అనొద్దు కానీ ఇట్లా చేతుల మీద మెట్ల మీద చేసుకుంటూ వచ్చినామన్న.
మెట్ల మీద వేరే
మేము అందరం కూడా లేమన్నా, నేను ఈయన ఇంకో ఇద్దరం ఉన్నాం. హాస్పిటల్ వాళ్ళు అందరు పట్టుకొని వచ్చిరన్న. 2 ఫ్లోర్లు అన్న, అది ఎమర్జెన్సీ టైం.
మనం కాపాడుకోవాలనుకుంటాం.
అంబులెన్స్ సరే సరే ఆమె పేరు కాపాడుకోవడానికో దేనికో అన్న అంబులెన్స్ లాగా ఎక్కించింది. ఆమె కూడా ఎక్కింది అంబులెన్స్ లా, మా బావతో పాటు ఎక్కింది.
హాస్పిటల్ షిఫ్ట్ చేశారా?
ఎక్కించి తీసుకుపోయాను, అక్కడ లోపల తీసుకుపోయారు.
ఏ హాస్పిటల్?
ఏకశిలా హాస్పిటల్ ఇది. ఇంకోటి ఏంటంటే ఫలానా హాస్పిటల్ పోతున్నాం అని చెప్పలేదన్న. ఇంకోటి ఇప్పుడు జరిగిన డిస్కషన్ లో ఏం చెప్తానంటే, మాకు చెప్పడం ఏం చెప్పిందంటే అక్కడ తీసుకుపోయినాక ఒక 2 గంటలు సర్జరీ రూమ్ లో పెట్టిరాను ఏకశిలా హాస్పిటల్లో. సర్జరీ రూమ్ లో 2 గంటలు పెట్టినాక ఆమె బయటకు వచ్చి అక్కడ ఉన్న పరిస్థితి కంటే ఇక్కడ బెటర్ అయింది అని చెప్పిందన్న. ఇప్పుడు ఏం చెప్తానంటే ఇక్కడనే కొలాప్స్ అయ్యే సిచ్యువేషన్ లో ఉండే, కానీ నాకు ఇప్పుడు చెప్తాను, కొలాప్స్ అయ్యే సిచ్యువేషన్ లో ఉండే ఏదైతే అదైందని చెప్పి.
అని మీకు చెప్పాలి.
తీసుకుపోయినాం అక్కడికి, ఏదో ఒకటి చేసి కాపాడదామని చేసినాం అని చెప్పి 5 గంటలన్నా, ఒక నిమిషం, 5 గంటల్లో ఆపరేషన్ థియేటర్ లో ఉన్నారన్న. మేమేమనుకున్నాం తెలుసా అన్న, నిజంగా చెప్తున్నా, నువ్వు ఒక పర్సన్, నువ్వు లోపల 5 డాక్టర్లు ఉన్నారా, 4 డాక్టర్లు ఉన్నారా, కాంపౌండర్లు ఎవడు ఉన్నాడన్న. బయటకు వచ్చి ఇది సిచ్యువేషన్ సీరియస్ ఉంది సార్, ఎవడో ఒకడు క్రిటికల్ ఉంది సార్ అంటే మా వాళ్ళకి చెప్తే మా వాళ్ళకి ఏదైనా చేస్తారు కదా, ఏం సాయం మా వాళ్ళు అది చేస్తారు కదా. ఒక్క విషయం చెప్పకపోతే మా వాళ్ళకి నేనేం ఫోన్ చేసి చెప్పినా తెలుసా అన్న, లోపల ఆపరేషన్ థియేటర్లో అంత సెట్ అవుతుంది. చేసినాక అర్ధ గంట తర్వాత వచ్చి చెప్పిందన్న, ఏమని, అక్కడ నుంచే బ్లడ్ వస్తుంది అందుకే తీసేసినామని. కట్ చేసింది, తీసేసింది మాకు చెప్పకుండా. అదంతా పక్కన పెడితే అయినా కూడా బ్లడ్ వస్తూనే ఉందన్న. ఏం చేస్తారన్న మీరు ఒక నార్మల్ పర్సన్? ఇప్పుడు చెప్తుంటేనైతే నాకు కళ్ళల్లో ఎట్లా నీళ్ళు తిరుగుతున్నాయంటన్నా, లోపల ఒక్క చుక్క రక్తం లేదటన్నా.
తలుచుకుంటేనే ఇబ్బంది ఉంది.
గర్భసంచి తీసేటప్పుడు ఒక చుక్క రక్తం లేదు అంటే,
20 యూనిట్ల బ్లడ్ ఎక్కించారన్న. ఒకటే క్వశ్చన్, ఎక్కడికి వెళ్ళింది? మాకు మా భార్య నొప్పి తీసేటప్పుడు సెర్చ్ చేస్తే తెలుస్తుంది అసలు రక్తమే లేదు.
రక్తం లేదని చెప్తూ నాకు అర్థం కాలేదన్న.
రక్తం
5
హోటల్ మీద ఏ రిపోర్టు మీకు చెప్పలేదు, పేషెంట్ సంబంధికులకు చెప్పలేదు.
అసలు ఏం చెప్పలేదన్న, లాస్ట్
5 గంటలు బయట నిలబడ్డామన్నా. నేను ఒక్కరు బయటకు ఒక్కరు ముచ్చట చెప్పలేదు, అసలు ఏం జరుగుతుందో తెలియదు, ఏం చేసారో తెలియదు.
ఒక్క ముచ్చట కూడా చెప్పలేదు. ఇంత అయినాక ఎప్పుడు చెప్పారు తెలుసా అన్న మాకు, ఆ ఆపరేషన్ థియేటర్ అయితే SICU నుంచి ICUకి షిఫ్ట్ చేసినాక అక్కడ వెంటిలేటర్ మీదకి ఎక్కిస్తున్నామని చెప్పారు. వెంటిలేటర్ అంటే ఇప్పుడు ఏ జనాలైనా వెంటిలేటర్ అనగానే అయిపోయిందిరా అని అనుకుంటారు.
అనగానే ధైర్యం కోల్పోతారు.
నేను చెప్తున్నా, నేను అన్నని లాస్ట్ మినిట్ వరకు కూడా వెంటిలేటర్ మీదకి ఎక్కినా కూడా అది వస్తుంది, అది వస్తుంది, అది వస్తుంది ఆ హోప్ లో ఉండే అన్న. ఎందుకంటే ఆ డాక్టర్ మీద కూడా అంతే నమ్మకం ఉండే మాకు, ఎందుకంటే
కాన్ఫిడెన్స్ తోనే ఉండాలి కదా మనం.
ఫోన్ చేస్తే కూడా అదే చెప్పింది
ఫస్ట్ డెలివరీ మంచిగానే చేసింది.
మీరు మదర్ అమ్మా, మీరు మదరా, మీరు లేడీ, మీరు కన్నా చెప్పాలి కదా అనే విషయాలు మీరు చూసారా అమ్మా?
సార్. అసలు నేను అక్కడికి వెళ్ళినాను సార్. వెళ్తే అక్కడ నా బాబు ఏం చేసిండంటే, నువ్వు పైకి వచ్చే పొజిషన్ లేదు మమ్మీ, నువ్వు వెళ్ళి అక్కడ పాపను చూసుకోపో అంటే మళ్ళీ నేను రిటర్న్ వచ్చేసినండి.
అంతే కదా, ఎవరైనా అంతే కదా.
ఇక్కడ కూడా జరిగింది చెప్తా పట్టండి. ఏం చేసిందంటే ఆపరేషన్ ఆమె నా నొప్పులు తీస్తుందండి, బయటికి వినిపిస్తున్నాయి నొప్పులు. మేమేమనుకున్నాం అంటే అబ్బాయి నా బిడ్డ ఎంత కష్టపడుతుందని నేను దేవుళ్ళకి దండం పెట్టినా సార్, మంచిగా కావాలి మంచిగా కావాలి.
అంతే కదమ్మా, ఎవరైనా.
2:38కి డెలివరీ అయిందట సార్. నా అల్లుడు లోపల ఉన్నాడు. 2:40కి గొంతు వినిపించింది, పాప గొంతు మాకు వినిపించింది.
ఒక్క నిమిషం.
చెప్తా అమ్మ, చెప్తా.
వినిపిస్తే అరే అమ్మ పుట్టిందని సంతోషంతోనో అది దుఃఖంతోనో కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి సార్, అయిపోయింది కథం. ఇక బయటకు వచ్చి మరి నా వాళ్ళ సిస్టర్స్ ఎవరన్నా వచ్చి మీకు పాప పుట్టింది బాబు పుట్టింది అని చెప్పాలా వద్దా? ఆ విషయం చెప్పలే. కొద్దిసేపటి తర్వాత నా బిడ్డని వీల్ చైర్లో పట్టుకొని తీసుకెళ్తున్నారు పైకి. ఏం జరిగింది అనే ముచ్చట నాకు చెప్పలే. పాప బాబా చెప్పలే. ఎందుకు తీసుకువెళ్తున్నారు అంటే నేను కూడా నా బాబా అనుకున్నట్టే కొద్దిగా నార్మల్ డెలివరీ అయితే కొంచెం కట్ అవుతుంది కదా సార్, ఆ స్టిచెస్ వేయడానికే తీసుకెళ్తుంది అని చెప్పేసి అనుకున్నా.
మీకు లేడీ కాబట్టి మీకు తెలుసు.
మరి వీళ్ళు ఏంది చెప్తలేరు అని చెప్పేసి మా వియంపురాలతో అన్న సార్. అన్నాక ఆమె ఆగబట్టుకోలేక ఒక సిస్టర్ అటు ఇటు ఉరుక్కుంటూ ఆమెను అడిగింది, పాప బాబా అమ్మ అంటే అది ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ పాప అని చెప్పింది. చెప్తే మరి ఏంది ఇంకా చూపిస్తలేరు అని మేము అంటే ఇంకొక ఆమె పోకుంటూ పాపకి ఆక్సిజన్ పెట్టినామమ్మ, అక్కడ పడుకోబెట్టినాం, మీరు ఎవ్వరు వెళ్ళకండి దగ్గరికి అని చెప్పిందండి.
పాపని అక్కడ ఇక్కడ వదిలేసి,
మా చేతులకు ఇయ్యలేదు. అయిపోయింది. మేము ఇదేంది ఇస్తలేదు అని చెప్పేసి మేము కొంచెం డోర్ ఓపెన్ చేసి చూసినాం సార్.
పాపని ఇక్కడ వదిలేసి
లోపల బల్ల మీద ఇట్లా ఒక చీరల చుట్టి పెట్టి ఒక మూటలాగా కట్టి పెట్టింది సార్.
ఇప్పటికే అయిపోయింది కానీ చెప్పలేదు.
ఆహా, నా మన్మరాలు అక్కడ అట్లా పడుకోబెట్టిండు.
మీకు సంబంధించిన చిన్న పాపను కూడా పెట్టారు. సారీ,
ఆమె కొద్దిసేపటికి తన్నుకున్నది, అదంతా మీద బట్టలు ఎట్టుకున్నది నా మన్మరాలు. అయ్యో ఏంది అని ఇట్లా అనుకునేసరికి మా నా ఆడబిడ్డ వచ్చింది సార్.
అక్కడ ఎవరు లేరు.
వచ్చి ఆమె కోప్పడి ఏంది ఇయ్యలేదు అని చెప్తే గప్పుడు చేతికి ఇచ్చింది సార్. గప్పుడు చలికి వణుకుతున్నది.
తల్లి కూడా చూసుకోలేదు
ఆ పిల్లకి కూడా బిడ్డ కొడుక చెప్పలే. ఆమె మీద ఇట్లా పడుకోబెడతారు సార్ కొంచెం స్పర్శ కోసం, అది చేయలే.
తల్లి విషయంలో ఎట్లా జరిగింది, బిడ్డ విషయంలో ఎట్లా జరిగింది.
రెండు జరిగినాయి సార్.
తల్లికి అన్న ఇంతకంటే దారుణం ఏముండదన్న. తల్లికి అన్న ఎక్కడైనా ఎంత చిన్న హాస్పిటల్ అయినా పుట్టంగానే ఫస్ట్ అది ఏమన్నా కానీ ఫస్ట్ తల్లికి స్పర్శ పెట్టి చూపించి తీసుకపో, తర్వాత ఏమైనా చేసుకుంటారు, తుడుస్తారా ఏమైనా చేస్తారు.
అది సైన్స్ కూడా కాదు
నేను అప్పటికి అడిగాను, భార్యకు చూపించండి అంటే క్లీన్ చేసి చూపిస్తానని చెప్పారన్న. 2 నిమిషాలు వెయిట్ చేశాను.
మరి బయటికి ఆయనకు
అంటే వాళ్ళకి అప్పటికీ తెలుసు అన్న.
ఆక్సిజన్ మాస్క్
చూపించలేదండి.
పెట్టిన విషయం నాకు తెలియదు సార్. నేను తర్వాత బయటకు వస్తే చూసి అడిగితే ఊరికే పెట్టాము, సేఫ్ సైడ్కి పెట్టాము అని చెప్తున్నారు అన్న. సేఫ్ సైడ్ చేయడానికి ఏమైనా ఇల్లు కన్స్ట్రక్షన్ అన్న ఒక రీజన్ ఉండాలన్న.
సార్. లాస్ట్ కంటే నిర్లక్ష్యం క్లియర్ కనబడుతుంది. మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు హాస్పిటల్ వాళ్ళు?
సార్ ఒక్కొక్క విషయం చెప్తాను సార్.
చెప్పండి.
మా భార్య డెలివరీ ఉన్నప్పుడు సార్ 80% 100% తను ఎఫర్ట్ పెట్టింది సార్ బేబీని బయటకు లాగడానికి. ఒక 4 ఇంచెస్ పుష్ చేసి బయట తల బయట 4 ఇంచెస్ పుష్ చేస్తే తల బయటకు వస్తుంది సార్. నేనున్నాను, మా అత్తగారు ఉన్నారు, మా అమ్మమ్మ ఉన్నారు. డాక్టర్ అన్న వాళ్ళు సార్ వాళ్ళు సొంతంగా నిర్ణయం తీసుకొని పేషెంట్ బతికినాక ఏం చేయాలన్నా డాక్టర్ డిసైడ్ అవ్వాలి సార్. ఇప్పుడు రాధిక మేడం గారు ఏం చేస్తారు, నన్ను పిలిచారు, పిలిచి ఇలా ఉందామా సిచ్యువేషన్ ఏం చేయాలో నన్ను అడుగుతున్నారు సార్. నేను IT employee, software ఎట్లా కరెక్ట్ చేయాలని చెప్తాను కానీ బేబీ బయటకు నేను ఎలా చెప్తాను సార్?
ఆ టర్మినాలజీ మీకు తెలియదు కదా.
ఇంకోటి అన్న కంక్లూజన్ అన్నారు కాబట్టి చెప్తున్నామన్నా.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇప్పుడు జనరల్గా మీరు కూడా మీడియా వాళ్ళు మీరు తెలుసు, అట్లాంటి ఏమన్నా అయితే ఏమన్నా ఇష్యూ అయితే జనరల్గా శవాన్ని అక్కడే ఉంచి గొడవకి దిగి ఏదైనా న్యాయం చేస్తే కానీ నువ్వు తప్పు చేసినావని ఒప్పుకుంటే కానీ అద్దాలు వాళ్ళ కొట్టిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఆ చరిత్రలు మీకు తెలుసు, ఆ ఆవేదన లెక్క చేస్తారు.
ఎమోషన్ అటువంటి
మేము ఆలోచించి కొంచెం కల్చర్డ్గా ప్రవర్తించింది ఏంటంటే, ముందు నా చెల్లెకి ఫస్ట్ నేను అంత్యక్రియలు చేసుకోవాలి, ఫస్ట్ దాని చివరి చూపు అందరికి ఇచ్చినాక అప్పుడు వచ్చి ఏమన్నా ఉంటే అడుగుదాము ఎందుకు చేసినావు ఇవన్నీ అని అనుకుని మూడో రోజన్న 20వ తారీఖు అయింది, ఇప్పుడు వచ్చి మాట్లాడినామన్నా. నాలుగో రోజుకి ఇప్పుడు వచ్చి మాట్లాడినామన్నా. ఇప్పుడు కూడా ఆమె ఒక్క ముచ్చట ఆఖరికి లిఫ్ట్ విషయం కూడా అన్న 30, ఈమె రికార్డ్ అందరికీ తెలుసు. 30 సంవత్సరాల కెరీర్ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా పనిచేస్తుంది. అలా హాస్పిటల్ కూడా చాలా మందికి తెలుసు. లిఫ్ట్లో స్ట్రెచర్ పట్టదని చెప్పేసి ఎక్కించలేదంటన్నా. అంటే ఎమర్జెన్సీ ఎవరికైనా కూడా అంతేనా అన్న?
అది నేను 100% ఒప్పుకుంటున్నాను ఇప్పుడు.
ఇప్పుడు ఒప్పట్లేదు, ఒప్పుకోవట్లేదు. అది కూడా ఏ తప్పు, నేను ఏ తప్పు చేయట్లేదు. ఏమైనా సరే కంక్లూజన్ ఏమైనా ఉంటే నేను ఇప్పుడు మాట్లాడను. నా లాయర్లని పోలీసులను పెట్టుకొని నేను సోమవారం మాట్లాడతాను. అది కూడా.